ఎక్కడికి రా పోతున్నారు అనుకున్నారు కదా, ఈరోజైతే పండగలు కాబట్టి మనమైతే గుడ్లు తీసుకోవాలని చెప్పేసి నాయుడుపేటకి అయితే బయలుదేరాము. చూడండి ఎలా ఉందో. మేము పోయేటప్పటికి వాతావరణం అయితే చల్లగా ఉంది. ఎలాగోలా నాయుడుపేటకి అయితే వచ్చేసాం. ఫ్లైఓవర్ అయితే సూపర్ కట్టేస్తున్నారు. గల్లో పోతున్నాయి అన్ని కార్లు, అన్ని లారీలు అయితే సూపర్గా ఉంది. మేమైతే హెచ్పి పెట్రోల్ బంక్ ఉన్న కాళహస్తి రోడ్లోకి అయితే వచ్చేసి ఇక్కడైతే విశాల్ మార్కెట్కి అయితే వచ్చేసాం. చూడండి గచ్చా మార్కెట్ ఇదైతే. లోపల పోతే భలే ఉంది, చాలా పెద్దది. ఏవేవో చాలా వస్తువులు ఉన్నాయి ఇక్కడ. మనకి హోమ్ మేడ్స్ కావాలని ఏమైనా చాలా సూపర్గా ఉన్నాయి. ఈ మార్కెట్ అయితే భలే ఉన్నదబ్బా చూసేదానికి, హైలైట్గా ఉంది. మేమైతే అలా షర్ట్స్ అవన్నీ ఎత్తుకోవాలని చెప్పేసి మొత్తం అయితే తిరిగేస్తాము. ఇక్కడైతే మనకి ఏం కావాలన్నా సూపర్గా ఉన్నాయి. మనకి ఇంట్లో ఏం కావాలన్నా తీసుకోవచ్చు. అలా ఇది ఎక్కేసి లిఫ్ట్ ఎక్కేసి మేమైతే సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోయాం. సెకండ్ ఫ్లోర్లో చూడండి ఎలా ఉందో. సెకండ్ ఫ్లోర్ అయితే మెన్స్కి ఉమెన్స్కి కావాల్సిన షర్ట్స్ ప్యాంట్స్ అన్నీ చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. అయితే ఫిక్స్డ్ రేట్స్, దీంట్లో ఏమి మళ్ళీ మనం బేరాలు చేసి అడిగేది ఏమి లేదు. అన్నీ ఫిక్స్డ్ రేట్స్, అన్నీ సూపర్గా ఉన్నాయి. అబ్బా క్లాత్ హైలైట్గా ఉన్నాయి. షర్ట్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇవే నచ్చాయి నాకైతే బాగా. నేనైతే ఒక రెండు మూడు షర్ట్లు అయితే తీసుకున్నాను. చూడండి ఎలా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి కదా. మీరు కూడా ఇక్కడ రావాలంటే ఇవైతే తీసుకోండి. ముందుకైతే మన వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి ఎలా ఉందో, దీంట్లో హైలైట్గా ఉంది. ఇదే నాకు నచ్చింది. ఫిక్స్డ్ రేట్స్, మనకి ఏదైనా ఎత్తుకోవచ్చు. మమ్మల్ని మనల్ని ఎవ్వరు అడిగే వాళ్ళే లేరు. మనం మేమైతే కొన్ని షర్ట్స్ కొన్ని బన్నీలు అయితే ఎత్తుకున్నాము. చూడండి మా అన్న అయితే బన్నీలు ఎత్తుతూ ఉన్నాడు. నేనైతే ఈ రెండు అయితే ఎత్తుకున్నాను. చూడండి సూపర్ ఉన్నాయి కదా. నేనైతే నేరుగా ఇంకేం తీసుకోలేదు, ఇవే తీసుకునేసి ఇంకా వెళ్ళిపోదాం అని చెప్పి డిసైడ్ అయిపోతే ఇంక సరే అలా తిరిగి వద్దాం అని చెప్పేసి ఇవి మొత్తం తిరిగేస్తా ఉన్నాను. చూడండి ఎలా ఉన్నాయో. నేనే చూడండి అబ్బా షర్ట్ అయితే హైలైట్గా ఉంది. ఇదే నచ్చింది బాగా నాకు. అక్కడ మనకి కావాల్సిన రెడీమేడ్ ఏవైనా సూపర్గా ఉన్నాయి. ఇద్దరు సూట్ కేసులతో సహా ఉంది ఇక్కడ. చూడండి చెప్పులు, చిన్నపిల్లకాయలకు కావాల్సిన చెప్పులు, షూ, ఎనీ వన్ ఏవైనా అన్నీ అయితే ఈ మాల్లో అయితే దొరుకుతున్నాయి. చూడండి ఇదే నేను నేరుగా అయితే షూ తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాను. చూడండి ఎలా ఉన్నాయి, అన్నీ బాగున్నాయి. కానీ కానీ ఫిక్స్డ్ రేట్స్ హైలైట్గా ఉన్నాయి అన్ని షూలు అయితే. చూడండి ఎలా ఉన్నాయో. ఈ రెండు అయితే ఎత్తుకున్నాడు మా అన్న. బాగున్నాయి కదా చూడండి, హైలైట్గా ఉన్నాయి అబ్బా. ఇక్కడైతే చూసేదానికి సూపర్గా ఉంది. మాల్ అయితే హైలైట్గా ఉంది. చూడండి చిన్న పిల్లకాయలతో సహా ప్రతి ఒక్కటి ఉన్నాయి ఇక్కడ. ఏం కావాలన్నా తీసుకోవచ్చు, హైలైట్గా ఉన్నాయి అన్నీ. ఈ షూ అయితే ఎత్తుకున్నాను నేనైతే, బాగున్నాయి కదా.
ఇక్కడ మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే సా రేట్లతో సహా ప్రైస్తో సహా వేసేస్తున్నారు చూడండి. మిక్సీలతో సహా ఉందబ్బా, ఇదే హైలైట్. చూడండి ఎలా ఉన్నాయో. ఇదైతే థర్డ్ ఫ్లోర్లో ఉన్నాం మేమైతే. అన్నీ ఎతికి తీసుకున్నాం మేము, మాకు కావాల్సిన వస్తువులన్నీ తీసేసుకున్నాం. మీరు రావాలంటే ఇక్కడ రండి, అన్నీ హైలైట్గా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ కొన్ని ఆఫర్లు కూడా పెట్టినారు. ఒక రెండు షర్ట్లు తీసుకుంటే ఒక ఒక షర్ట్ ఫ్రీ, మూడు షర్ట్లు తీసుకుంటే ఒక షర్ట్ ఫ్రీ అట్టా ఆఫర్స్ అయితే పెట్టేస్తున్నారు చూడండి. అయితే రేట్లు మాత్రం ఫిక్స్డ్. చూడండి క్యాప్ అయితే ఒకటి తీసుకున్నాము, మా అన్న అయితే ఒక క్యాప్ తీసుకున్నాం చూడండి. సూపర్గా ఉన్నాయి కదా. క్యాప్ వచ్చి అయితే నైంటీ నైన్ రూపీస్. అలా తీసుకొని కిందకైతే దిగేస్తా ఉన్నాము. మళ్ళీ తిరిగి సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాం మేమైతే. ఇంకా కౌంటర్ కాడ పోయేసి బిల్ వేసుకోవడమే. కౌంటర్లే వచ్చాక ఐదు ఉన్నాయి చూడండి. వాళ్ళు కౌంటర్లు వేసుకుంటే మనకేం పని, మన అట్టా తిరిగి చూడడం మనకు కావాల్సింది, టైంపాస్ అయిపోవడం. నేను నేనైతే అట్టా తిరిగి చూస్తూ ఉన్నాను. నాకు నచ్చింది ఏంటంటే ఇక్కడ ఎవ్వరు అడిగే పని లేదు, మనకి ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు. మేమైతే ఇంకా అలా తిరిగి వచ్చేద్దాం అని చెప్పేసి నేనైతే మొత్తం థర్డ్ ఫ్లోర్ పోయేసి అన్ని పప్పులతో సహా చూసాము. సూపర్గా ఉన్నాయి ఇక్కడ చూడండి, హైలైట్గా ఉన్నాయి ఇక్కడ మొత్తం. చిన్న పిల్లకాయల డైపర్తో సహా ఉన్నది ఇక్కడ. అదే నాకు నువ్వేమో చూడండి, చిన్న బాటిల్తో సహా ఉన్నాయి ఇక్కడ చూడండి. సాల్ట్ ప్యాకెట్స్ ఏవైనా ఉన్నాయి, ఎనీ వన్ మనకు కావాల్సిన ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ ఉన్నాయి. మేమైతే కాఫీ పొడి ఒకటి తీసుకున్నాము, చిన్నది బాక్సు. నేరు కౌంటర్ కౌంటర్ కాడికైతే వచ్చేసి నేను మా అన్న మా అన్న అయితే కౌంటర్ తీసుకున్నాం, మనమైతే వీడియో తీసుకోవడం అదే కదా మన పని. అటా తిరిగి చూస్తా ఉన్నాం అన్నీ. చిన్న పిల్లకాయలతో సహా కావాల్సినవి ఉన్నాయి. ఈ టెడ్డీ బేర్ సూపర్గా ఉంది కదా, ఇదేందో కామెంట్ చేయండి. నాకైతే నేనైతే ఇదేందో తెలియదు. ఈ బొడ్డోడైతే హాయ్ చెప్తున్నాడు మనకి, దాన్ని ఎత్తుకొని తీసుకొని మళ్ళీ తిరిగి మళ్ళీ అయితే రిటర్న్ అయితే వచ్చేస్తాము. చూడండి లగేజ్ ఎంత పెద్దది తీసుకున్నాము. ఇదండి మ్యాటరు. మన వీడియోకి అయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే కొట్టండి. ఉంటా మరి, మరిన్ని వీడియోల కోసం మీ ముందుకైతే వస్తా.